నగరంలోని 38వ డివిజన్ సమతానగర్, గోవిందనగర్, శ్రీనివాస కాలనీ తదితర ప్రాంతాలలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. శచీదేవి రాక సందర్భంగా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ రానున్న ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను గెలిపించాలని అభ్యర్థించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తేనే ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. ఒకసారి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించాలన్నారు. ఏ పనులు కావాలన్నా సచివాలయాల్లో ముఖ్యమంత్రి సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చారని ప్రజలకు వివరించారు. డివిజన్లో అనేక అభివృద్ధి పనులు జరిగాయని వివరించారు. ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యుడు వర్దు శేషయ్య, కె నరసింహారావు, పురిణి ప్రభావతి, భూమిరెడ్డి రమణమ్మ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ జగనన్న వస్తేనే.
చూడమ్మా, అటు పక్కన, అటు పక్కన, అటు నుంచి అటు.
పెద్దమ్మ, తప్పకుండా ఏంటమ్మా పెన్షన్ వస్తుంది.
మేము చెప్పేది ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు ఫ్యాన్ గుర్తుకేయండి. అది మేము
నిలబడితే అమ్మ అమ్మని కీడుతూ ఉండాలి కానీ.
ఫ్యాన్ గుర్తుకేసి తప్పకుండా గెలిపించండి. అయిపోయిందా?
చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలెను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలెను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధిన కూలి తల్లి.
ఈరోజు 38వ డివిజన్లో ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ ఆల్రెడీ పట్టాలు 159 పట్టాలు ఇచ్చున్నారు. డ్రైన్లు, రోడ్లు ఇవన్నీ కూడా వేయటం జరిగింది. మేము ఈరోజే తిరగటం అదే అయిపోతుంది, 3 లైన్లో ఉన్నాయి. ఇంకా బాగుంది స్పందన, అందరూ మాకే వేస్తామని చెప్తున్నారు. తప్పకుండా వేసి గెలిపిస్తారని.
శశమ్మ గారు 38వ డివిజన్కి క్యాన్వాస్కి వచ్చారు. కానీ జనస్పందన అనుకున్న దానికంటే రెట్టింపుగా ఉంది. కానీ చేసిన డెవలప్మెంట్ కానీ జగన్మోహన్ రెడ్డి పథకాలు కానీ ఇవన్నీ కూడా బాగా జనంలో అందుకొని ఉన్నాయి, అందరికీ అందిని. ఇక్కడ 156 పట్టాలు ఇచ్చున్నాము. ఫ్యూచర్లో ఎప్పుడు ఎవరు ఇచ్చారు గారు, కానీ డ్రైన్లు, కాలువలు ఇవన్నీ సక్రమంగా చేసాం, మంచి డెవలప్మెంట్ జరిగింది. కానీ మేము అనుకున్న దానికన్నా కూడా వాసన్నకి విపరీతమైన స్పందన వచ్చింది. ఇది ఊహించరాని స్పందన. వాసన్న 32,000 మెజార్టీతో ఈ ఒంగోలులో కంపల్సరీగా గెలుస్తాడు. గెలవంగలోనే 9 నెలల కల్లా ఈ పట్టాలు వచ్చిన వాళ్ళందరికీ ఇల్లు కట్టించి గృహప్రవేశం ఆయన చేతుల మీదుగా చేస్తానని చెప్పి హామీ ఇచ్చున్నాడు. కాబట్టి 38వ డివిజన్ ప్రజలందరూ దయవంచి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో వాసన్నని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
టంగుటూరు మండలం కాకుటూరివారిపాలెంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.